నీ అవ్వ, అప్పుడు వచ్చిన ఈ గౌడ్ సాబ్ కళ్ళు తెత్తాడా ఇంతకు అసలు?
గుడాలు, గుడాలు, శనగ గుడాలు, మక్క గుడాలు, ఇప్పుడు తాల్పుకేసుకొచ్చిన తాజా గుడాలు, శనగ గుడాలు.
ఓ గుడాలు, ఇట్రా ఇట్రా.
అత్తున్నా అయ్యా, అత్తున్నా.
ఏమేమి ఉన్నాయి మరి?
మక్క గుడాలు ఉన్నాయి, శనగ గుడాలు ఉన్నాయి అయ్యా.
శనగ గుడాలు ఒక 20 రూపాయలు పెట్టు.
సరే అయ్యా. ఆవు కానీ నీకు ఇంకా కళ్ళు రాలేనట్టున్నది అయ్యా.
అవునమ్మా, అప్పుడు వచ్చిన ఈ గౌడ్ సాబ్ ఇంకా కళ్ళు తెత్తనన్నా తెత్తలేడు.
సరే, అత్తరు తీయ్యయ్యా.
సరే అమ్మా, ఫోన్ పే ఉందా నీకు?
ఆ ఫోన్ పే అంటే ఏంటిది అయ్యా అట్లా?
అదే అమ్మా, పైసలు ఫోన్లకు కొడతా అని అంటున్నా, ఫోన్ పే ఉన్నదా?
మరి ఈ ఫోన్లకు కొట్టు.
అయ్యో అమ్మా, ఈ ఫోన్లకు కొట్టరాదు, పెద్ద ఫోన్ లేదా?
నాకు పెద్ద ఫోన్ లేదు కానీ నాకు పైసలు ఇయ్యు, జల్ది పోవాలా, నాకు గుడాలు బగ్గున్నాయి, అమ్ముకొని పోవాలా.
అయ్యో అమ్మా, నా దగ్గర పైసలు లేవు, ఫోన్ పేలు ఉన్నాయి పైసలు.
అయితే నా గుడాలు నాకు ఇయ్యి, నేను పోతా.
అయ్యో అమ్మా, గట్లన పడితే గుడాలు కమ్మ ఉన్నాయి.